లక్ష్మి ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు జేఎంఆర్ గారు కూడా అదే ఆటోని ఆపుతారు. అప్పుడు auto driver, sorry sir, already ఆటోలో ప్యాసింజర్ ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే, అన్న పర్వాలేదన్నా, ఆయన్ని కూడా ఇందులోనే ఎక్కించుకో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జేఎంఆర్ కూడా అలా లక్ష్మిని షాకింగ్గా చూస్తూ తన పక్కన ఆటోలో కూర్చుంటారు. ఇక లక్ష్మిని చూసి ఆయన ఆశ్చర్యపోతూ పర్సులో ఉన్న తన కూతురు సంయుక్త ఫోటోని చూస్తూ, అచ్చం నా కూతురులా ఉందే, తనని చూస్తూ ఉంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది, ఇద్దరు అచ్చుగుద్దినట్టు ఒకేలాగా ఉన్నారు, ఇది ఎలా సాధ్యమైంది అని చెప్పి ఇక అలా జేఎంఆర్ గారు మనసులో అనుకుంటూ ఉంటారు. సంయుక్త ఎంతో స్టైల్గా కార్ దిగుతూ ఇక అలా తన బిజినెస్ వ్యవహారాలన్నీ చూసుకునే విషయాలను జేఎంఆర్ గారు గుర్తు చేసుకుంటూ ఉంటారు. మరి జేఎంఆర్ కూతురిగా లక్ష్మి కొత్త అవతారం ఎత్తబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.